అవినీతి నిరోధక శాఖ కొత్త డైరెక్టర్ జనరల్ గా ఆర్టీసీ ఎండీ ప్రసాదరావు నియమితులయ్యారు. మద్యం మాఫియాపై ముప్పేట దాడులతో రాజకీయ వర్గాలకు ముచ్చెమటలు పట్టించిన భూపతిబాబు స్థానంలో బాధ్యతలు చేపట్టబోతున్న ప్రసాదరావు ఏసీబీని ప్రజలకు చేరువ చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రసాదరావుతో ETV ముఖాముఖి ఇప్పుడు.
ప్రజా రవాణా వ్యవస్థలో అత్యంత కీలకమైన ఆర్టీసీకి ఎండీగా పనిచేసిన ప్రసాదరావు గారు ఏసీబీ డీజీగా నియమితులయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన ఈ సంస్థలో పనిచేసినటువంటి అనుభవాలు, అలాగే కొత్త పదవిలో ఎలా వ్యవహరించబోతున్నటువంటి విషయాన్ని ఆయన అనుభవాలని తెలుసుకుందాం. ఏసీబీకి మీరు డీజీపీగా పోతున్నారు, ఈ సందర్భంలో అంటే మీరు ఎలా ఫీల్ అవుతారు?
అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న అడిషనల్ డీజీ పోస్ట్ నుంచి డీజీగా ప్రమోట్ చేసి గవర్నమెంట్ నన్ను అక్కడ ఏసీబీకి వేశారు. సో గవర్నమెంట్కి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఏసీబీ డీజీ అనేది బాధ్యతాయుతమైన పోస్ట్ కాబట్టి ఆ బాధ్యతని నేను సక్రమంగా నిర్వహిస్తాననేసి, తర్వాత ఇటు గవర్నమెంట్ కూడా ఇటు ప్రజలకు కూడా సంతృప్తికరంగా ఉండేటట్లు నేను పనిచేయాలని భావిస్తున్నాను. ఏసీబీలో ఇదివరకు పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏమన్నా సంఘంలో అవి దృష్టిలో పెట్టుకొని ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళటానికి, తర్వాత కరప్షన్ అనేది ఒక జాడ్యం కాబట్టి దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలనేసి ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తానని భావిస్తున్నాను.
గతంలో మీరు సిటీ కమిషనర్గా చేసినప్పుడు, హైదరాబాద్ సిటీ కమిషనర్గా చేసినప్పుడు నిష్పక్షపాతంగా అలా రాజకీయాలకు అతీతంగా పనిచేస్తారనేటువంటి మంచి పేరు ఉంది. అంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లిక్కర్ సిండికేట్ వ్యవహారం రాజకీయ ఒత్తిళ్ళు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు అక్కడికి వెళ్తున్నారు, దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు
ఏ ఇష్యూ అయినా కానీ ఏ కేసు అయినా కానీ ప్రొఫెషనల్గా డీల్ చేస్తూ తర్వాత చట్ట పరిధిలో పనిచేయటం అనేది మా బాధ్యత అనమాట. అదే స్ఫూర్తితో ముందుకు వెళ్తామని భావిస్తున్నాను.
సార్? మొత్తం మీద అంటే అంటే ఎలాంటి చర్యలను, కొత్త చర్యలను మీరు చూడవచ్చు త్వరలో భవిష్యత్తు?
అంటే ముఖ్యంగా ఏంటంటే ప్రజలకి ఈ సంస్థ అందుబాటులో రావాలి. ఎందుకంటే కరప్షన్ అనేది ఆల్ వాక్స్ ఆఫ్ లైఫ్లో ఉంది. తర్వాత కామన్ మ్యాన్కి దీని యొక్క ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళని క్షోభకు గురి చేస్తుంది. కాబట్టి సో ఈ సంస్థ వారికి అందుబాటులో ఉండేసి వాళ్ళు ఇచ్చే కంప్లైంట్స్ కానీ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని ప్రాపర్గా ప్రాసెస్ చేసి వాళ్ళకి కావాల్సిన రిలీఫ్ ఇవ్వటం కానీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి సంతృప్తికరంగా ఉండేటట్లు పనిచేయడానికి మేము కృషి చేస్తామండి.
ధన్యవాదాలు సార్. ప్రభుత్వ వ్యవస్థ ప్రభుత్వ పరిపాలన వ్యవస్థలు పారదర్శకతను పెంచేందుకు కృషి చేస్తానని కొత్తగా నియమితులైన ఏసీబీ డీజీ ప్రసాదరావు గారు అంటున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో వెంకటరమణ, ETV News, హైదరాబాద్.